హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు, కొబ్బరి ariselu, pongadalu, అలాగే pakundalu ఒకే పిండితో ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. మా గోదావరి వాళ్ళం సంక్రాంతికి నెల రోజుల ముందు నుంచి కూడా పండగ హడావిడిలోనే ఉంటాము. పిండి వంటలు అయితే కనీసం 5-6 రకాలైనా చేసుకుంటాము. ఈ రోజు అయితే 3 రకాల పిండి వంటల్ని చేస్తున్నాము. ముందుగా కొబ్బరి అరిసెలు ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చెప్తాను. వీటి కోసం కేజీ అండ్ హాఫ్ రైస్ని తీసుకొని వాటర్తో 2 టైమ్స్ వాష్ చేసి మళ్ళీ వాటర్ వేసి ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. రైస్ నానిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి మిల్లు దగ్గర మెత్తని పిండి చేయించుకోవాలి. తక్కువ క్వాంటిటీతో చేసినట్లయితే మిక్సర్ జార్తో అయినా పిండి చేసుకోవచ్చు. ఈ పిండిని పక్కన పెట్టుకుని ఇప్పుడు పాకం పట్టడానికి పొయ్యి మీద బాండి పెట్టుకోవాలి. దీనిలోకి 1 లీటర్ వాటర్ వేసుకోవాలి. 1 కేజీ బెల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని బెల్లం ముక్కలు కరిగే వరకు కూడా ఉడికించుకోవాలి. బెల్లం కరిగేలోపు కొబ్బరి తిరివిడి తీసుకుందాము. 2 కొబ్బరి చెక్కల్ని తీసుకొని ఈ విధంగా తిరివిడి తీసుకోవాలి. లేదంటే కొబ్బరి ముక్కల్ని మిక్సర్ జార్లో వేసుకొని అయినా చేసుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత ఈ కొబ్బరి తిరివిడిని వేసుకోవాలి. తిరివిడి వేసాక ఒకసారి మిక్స్ చేసుకొని పాకం దగ్గరికి వచ్చే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉడికించుకోవాలి. పాకం తయారయ్యేలోపు మిల్లు ఆడించుకున్న పిండిని జల్లెడతో జల్లించుకుందాము. ఈ విధంగా పిండి మొత్తాన్ని జల్లించుకోవాలి. అక్కడక్కడ పలుకులేమన్నా ఉంటాయి కదా, అందుకనేసి ఈ విధంగా జల్లించుకోవాలి. పాకం తయారైందో లేదో చూద్దాము. ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని కొంచెం పాకాన్ని వాటర్లో వేసుకోవాలి. దానిని ఉండలా చేస్తే కావాలి. అలా అయితే పాకం తయారైనట్టు. ఉండ కాలేదు అంటే కాసేపు ఉడికించుకోవాలి. ఉండ అనేది సరిగ్గా కాలేదు కాబట్టి మళ్ళీ కాసేపు ఉడికించుకుందాము. కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఇదే విధంగా చెక్ చేసుకోవాలి. ఈసారి ఉండ అనేది బాగా అయింది కాబట్టి పాకం రెడీ అయినట్లు. చివరిగా కొద్దిగా యాలకుల పొడిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ ఎందుకు వేస్తామంటే తర్వాత పాకంలోకి బియ్యం పిండి వేసి కలుపుతాం కదా, అప్పుడు ఉండ కట్టకుండా బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కకి తీసుకొని మిల్లు ఆడించుకున్న బియ్యం పిండిని మిక్స్ చేస్తూ పిండి మొత్తాన్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చివరికి పిండి అనేది ఈ విధంగా తయారవుతుంది. దీనికి మూత పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ అరిసెల పిండి అనేది వేడిగానే ఉండాలి, అందుకనేసి ఎప్పటి పిండి అప్పుడు కొంచెం కొంచెంగా గిన్నెలోకి తీసుకోవాలి. అరిసెలు చేయడానికి ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకొని దానికి ఆయిల్ రాసి అరిసెలు అనేవి చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అరిసె అనేది ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్కి కూడా టర్న్ చేసుకొని వేయించుకోవాలి. కలర్ అనేది ఈ విధంగా అయ్యేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి.
ఇదే విధంగా ఒక గిన్నెలోకి ఆయిల్ పెట్టుకొని ప్లాస్టిక్ షీట్కి అప్లై చేస్తూ అరిసెలన్నిటిని వేసుకోవాలి. మా గోదావరి వాళ్ళం పిండి వంటలు ప్రిపేర్ చేసినప్పుడు ముందుగా అయిన వాటిని ఒకటి లేదా రెండు తీసుకొని పొయ్యి దగ్గర పెట్టుకొని దండం పెట్టుకుంటాము. మాకు ఇలాంటి అలవాట్లు చాలానే ఉంటాయి. గుర్తొచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి చెప్తున్నా, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అనేసి. సంక్రాంతి పండుగ అనేది అన్ని పండుగల కన్నా బాగా ఎక్కువగానే సెలబ్రేట్ చేసుకుంటాము. నెల రోజుల ముందు నుంచి కూడా ఏదో ఒక హడావిడి ఉంటూనే ఉంటుంది. హరిదాస్ గారు రావడం, పండుగ రోజు ఏ ముగ్గు పెడదాం, పండక్కి ఏ పిండి వంటలు చేసుకుందాం అని ఆలోచిస్తూనే ఉంటారు. ఇదే పిండిని బాల్స్ లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే పాకుండలు కూడా రెడీ అయిపోయినట్లే. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇదే పిండిలో మజ్జిగ పలుచగా కలిపి వేసి మిక్స్ చేసుకున్నట్లయితే పొంగడాలు కూడా వేసేసుకోవచ్చు. బ్యాటర్ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసి గుంట ఉండే గరిటతో ఈ విధంగా మనకి పొంగడం అనేది ఏ సైజు కావాలి అంటే ఆ సైజులో వేసుకోవచ్చు. పొంగడం అనేది త్వరగానే వేగిపోతుంది. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని వేయించుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బ్యాటర్ని కూడా పొంగడాలు వేసుకోవాలి. పొంగడం అనేది ఈ విధంగా టూ సైడ్స్ వేగిన తర్వాత పక్కకి తీసుకోవాలి. ఇదండి సంక్రాంతి స్పెషల్ పిండి వంటల వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.